శ్రీరామ్ చక్రీ న్యూస్ కి స్వాగతం. ఈరోజు పంచాంగ విశేషాలు మరియు అందిస్తున్న వారు బ్రహ్మశ్రీ వేముల రాజేశ్వరరావు, పురోహితులు, గో సేవకులు, ఆధ్యాత్మిక ప్రవచకులు. వారి లైవ్ చూద్దాం.
ఓం శ్రీ గురుభ్యో నమః. శ్రీ మహాగణాధిపతే నమః. ఓం సరస్వతి నమః. శ్రీమాత్రే నమః. గోమాత్రే నమః. ఈరోజు ఇరవై మూడవ తేదీ జూలై నెల రెండు వేల ఇరవై నాలుగు సంవత్సరం. ఈరోజు మంగళవారం. ఈరోజు పంచాంగంలోని విశేషాలు మనం తెలుసుకోబోతున్నాం. స్వస్తిశ్రీ క్రోధినామ సంవత్సరం, దక్షిణాయనం, ఆషాఢ మాసం, గ్రీష్మ ఋతువు, మంగళవారం. ఈరోజు బహుళపక్షంలో మనకు విద్యాతిథి మనకు ఉదయం పది గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది. తదుపరి బహుళపక్షంలో తదియా తిథి ప్రారంభమవుతుంది. ఈరోజు ఉన్నటువంటి నక్షత్రము ధనిష్ఠా నక్షత్రము మనకు ఎనిమిది గంటల పదహారు నిమిషాల వరకు రాత్రి వరకు ఉంటుంది. తదుపరి శతభిష నక్షత్రం ప్రారంభమవుతుంది. ఈరోజు ఉన్నటువంటి రాహుకాలము మధ్యాహ్నం మూడు గంటల నుంచి నాలుగు గంటల ముప్పై నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు యమగండము ఉదయం తొమ్మిది గంటలకు ప్రారంభమై పది గంటల ఇరవై మూడు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి వర్జము రెండు గంటల యాభై మూడు నిమిషాలకు ఉదయం ప్రారంభమై నాలుగు గంటల ఇరవై ఒక్క నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి దుర్ముహూర్తము ఉదయము ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాలకు ప్రారంభమై తొమ్మిది గంటల పన్నెండు నిమిషాల వరకు ఉంటుంది. ఈరోజు ఉన్నటువంటి శుభ సమయంలో భాగంగా మనకు మధ్యాహ్నం మూడు గంటల పదిహేను నిమిషాలకు ప్రారంభమై నాలుగు గంటల వరకు ఈ యొక్క శుభ సమయం ఉంటుంది. ఈరోజు మంగళవారం కాబట్టి ఆ ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం అందరూ కూడా శుభం జరగాలని, ఆంజనేయ స్వామి అనుగ్రహంతో పాటు అమ్మవారి యొక్క అనుగ్రహం శుభం జరగాలని కోరుకుంటూ ఆంజనేయ స్వామి యొక్క మంత్రాన్ని మనం వినబోతున్నాం. ఆంజనేయం మహావీరం బ్రహ్మ విష్ణు శివాత్మకం తరుణార్క ప్రభోశాస్త్రం రామదూతం నమామ్యహం. ఓం ఆంజనేయాయ విద్మహే వాయుపుత్రాయ ధీమహి తన్నో హనుమత్ ప్రచోదయాత్. రామాయ రామభద్రాయ రామచంద్రాయ వేదసే రఘునాథాయ నాథాయ సీతాయాం పతయే నమః. ఈరోజు ఆంజనేయ స్వామి యొక్క అనుగ్రహం పొందడానికి ప్రదక్షిణలు కానీ స్తోత్రాలు కానీ మంత్రాలని వింటూ ఆంజనేయ స్వామి అనుగ్రహం కృపా కటాక్షాలు పొందాలని కోరుకుంటూ హనుమత్ చాలీసా పారాయణ చాలా విశేషం ఈరోజు. కాబట్టి హనుమత్ చాలీసా వినడం కానీ హనుమత్ చాలీసా చదవడం కానీ చేసినట్లయితే సమస్త శుభాలు చేకూరుతాయని శాస్త్రవచనం. అందులో భాగంగా అందరూ కూడా శుభంగా ఉండాలని కోరుకుంటూ సర్వం శుభం భూయాత్. ఓం స్వస్తి.